ఆసుపత్రికి వెళ్ళాలంటేనే భయపడే రోజులు ఇవి. అసలు ఆసుపత్రి అంటేనే తెలియని రోజుల్లోకి వెళ్దాం. మానవుని పరిమిత కాలం దశాబ్దాల కాలం నుండి తగ్గుతూ వస్తుంది. నాకు తెలిసి వంద సంవత్సరాలు బతికిన వారు ఉన్నారు. మరి మీకు తెలిసి అంతకంటే ఎక్కువ సంవత్సరాలు బతికిన వారు ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉండే జనరేషన్ జెన్జీ జనరేషన్ వారి ఆయు ప్రమాణం అరవైకి వచ్చేసింది. ఇంకొన్ని ఇయర్స్ పోతే యాభైకి పడిపోయినా ఆశ్చర్యపడనవసరం లేదు. ఎన్నో రకాల జబ్బులు, కొత్త వైరస్లు పుట్టుకొస్తూనే ఉన్నాయి. వీటి కోసం రకరకాల మందులు, రకరకాల వ్యాక్సిన్లు వేసుకోవాల్సి వస్తుంది. మన శరీర అవయవాల సామర్థ్యం తగ్గిపోయి కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, బాడీలో అన్ని పార్ట్స్ నొప్పులు తక్కువ వయసులోనే వచ్చేస్తున్నాయి. చివరికి గుండె సామర్థ్యం కూడా తగ్గిపోయి వయసుతో సంబంధం లేకుండా తక్కువ వయసులోనే హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్నారు. వీటికి కారణం వివిధ కెమికల్స్తో తయారు చేసే ఇంగ్లీష్ మందులు. చరిత్రలో కొన్ని సంఘటనలు జరగకుండా ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదేమో. ఏంటా సంఘటనలు అనుకుంటున్నారా? భారతదేశం ఎన్నో రకాల ఔషధాలకు నిలయంగా చెప్పుకుంటారు. ఇప్పుడు ఆ ఔషధాల జ్ఞానం ఏమైంది? బీహార్లో ఉండే nalanda విశ్వవిద్యాలయం గురించి మీకు తెలుసా? ఒకప్పుడు దీనిలో ఉండే గ్రంథాలయంలో ఒక పెద్ద జ్ఞాన సంపదే ఉండేది. తొంభై లక్షల వ్రాతప్రతులు ఉండేవి. చైనా, టిబెట్, శ్రీలంక వంటి వివిధ దేశాల నుంచి దీనిలో పదివేల మంది విద్యార్థులు, రెండు వేల మంది ఉపాధ్యాయులు కలిసి విద్యాభ్యాసం చేసేవారు. కానీ ఆ సంపద మొత్తం బూడిదైపోయింది. ఇవి కాలడానికే మూడు నుంచి నాలుగు నెలలు పట్టిందంటే ఊహించుకోండి ఈ సంపద ఎంతో, దీని విలువ ఎంతో. అసలు ఏం జరిగింది, ఈ nalanda university యొక్క చరిత్ర ఏంటి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీనితో పాటు ఎంతో పురాతన చరిత్ర కలిగిన, ఎన్నో దాడులకు గురైన ఈజిప్ట్లోని అలెగ్జాండ్రియా గ్రంథాలయం గురించి కూడా తెలుసుకుందాం. మా కాన్సెప్ట్ మీకు నచ్చినట్లయితే, మీకు వీలైతే లైక్ చేయండి, మరి ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశం ప్రాచీన కాలపు గొప్ప విద్యా సంస్థలలో nalanda విశ్వవిద్యాలయం కూడా ఒకటి. ఇది ఐదవ శతాబ్దంలో గుప్తుల కాలంలోని కింగ్ కుమారగుప్త వన్ దీనిని స్థాపించారు. ఆ కాలంలో దీనిని nalanda వేద వ్యాసాలయం అని పిలిచేవారు. రాజా హర్షచంద్రుని పర్యవేక్షణలో ఈ విశ్వవిద్యాలయం మరింత అభివృద్ధి చెందింది. హర్షవర్ధనుడు వంద గ్రామాల్ని దీనికోసం అంకితం చేశాడు. పదివేల మంది విద్యార్థులు, రెండు వేల మంది ఉపాధ్యాయులు China, Japan, Korea, Indonesia, Persia, Turkey, Greece నుంచి వచ్చేవారు. ఆర్యభట్ట, నాగార్జున, ధర్మకీర్తి వంటి విజ్ఞానులు ఇక్కడ పనిచేశారు. బౌద్ధ జ్ఞానాన్ని ఆసియా అంతా వ్యాప్తి చేసింది. నలందాలోని పాఠ్యాంశాలు చాలా విస్తృతంగా ఉండేవి. వేద గ్రంథాలపై అధ్యయనం, సంస్కృతి వ్యాకరణం, తర్కశాస్త్రం, వైద్యశాస్త్రం, ఆస్ట్రానమీ, ఆల్కెమీ అన్నీ ఇక్కడ బోధింపబడ్డాయి. nalanda విశ్వవిద్యాలయంలో మూడు మహాగ్రంథాలయాలు ఉండేవి. వాటిలో ఒకటి రత్నోదధి గ్రంథాలయం. ఇది తొమ్మిది అంతస్తుల గ్రంథాలయం. దీనికి ముత్యాల సముద్రం అనే పేరు కూడా ఉంది. చాలా అరుదైన శాస్త్ర నిఘంటువులు కలిగి ఉండేది. మిగతా రెండు గ్రంథాలు రత్నసాగర మరియు రత్నరంజిక.
వీటన్నింటిలో తొంభై లక్షల వరకు వ్రాతప్రతులు ఉన్నాయి. వీటిలో అపారమైన జ్ఞానం, అద్భుతమైన ఔషధ సంపద గురించి పొందుపరిచారు. ఇంతటి గొప్ప సంస్థ ఎలా నాశనమయ్యింది? దీనికి కారణం మత ద్వేషం. పదకొండు వందల తొంభై మూడులో టర్కో ఆఫ్ఘన్ జనరల్ బక్తియార్ ఖిల్జీ దీనిపై దాడి చేసి గ్రంథాలయాన్ని కాల్చేశాడు. లక్షలాది వ్రాతప్రతులు మూడు నెలల పాటు కాలుతూ ఉన్నాయి. దేశాది మఠాధిపతులను దారుణంగా హత్య చేశాడు. ఈ ఘటన కారణంగా భారతదేశంలోని బౌద్ధ విద్యా సంస్థలన్నీ అంతరించిపోయాయి. ఈ విషయాలను జువాంగ్జాంగ్, ఈజింగ్, టిబెటన్ల రికార్డులు ఆర్కియాలజీలో పొందుపరిచారు. అలానే ప్రపంచంలోని అతి పురాతనమైన, అతి మహత్తరమైన జ్ఞాన కేంద్రాల్లో ఒకటైన అలెగ్జాండ్రియా గ్రంథాలయం గురించి మాట్లాడుకుందాం. ఈజిప్టు దేశంలోని అలెగ్జాండ్రియా నగరంలో మధ్యధరా సముద్ర తీరంపై రాయల్ క్వార్టర్ అనే ప్రాంతంలో ఈ గ్రంథాలయం నిర్మితమైనది. ఇది కేవలం ఒక గ్రంథాలయం కాదు, ప్రపంచ జ్ఞానాన్ని సేకరించాలనే గొప్ప ఆలోచనతో జన్మించిన ఒక మహాసంస్థ. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో టాలమీ టూ ఫిలడెల్ఫియన్ రాజు దీన్ని స్థాపించాడు. అతని తండ్రి టాలమీ వన్ సోటర్ మరియు ఏథెన్స్ నుంచి బహిష్కరించబడిన రాజకీయవేత్త డెమెట్రియస్ ఆఫ్ ఫలేరం ఈ ఆలోచనకి మూలం. ఇది మ్యూజియం అనే సంస్థలో భాగం. గ్రీకు దేవత మ్యూసియస్కు అంకితమైనది. టాలమీ రాజులు ప్రపంచమంతటి నుంచి పుస్తకాలు సేకరించారు. ఓడలు వచ్చినప్పుడు పుస్తకాలు తనిఖీ చేసి కాపీలు తయారు చేసి అసలు పుస్తకాలు ఉంచుకునేవారు. ఈ గ్రంథాలయంలో నలభై వేల నుంచి నాలుగు లక్షల వరకు స్క్రోల్స్ ఉండేవి. అంటే సుమారు ఒక లక్ష పుస్తకాలకు సమానం. పాపిరస్ అనే పదార్థంతో తయారైన రోల్స్లో గణితం, ఖగోళ శాస్త్రం, భౌతిక శాస్త్రం, ప్రకృతి విజ్ఞానం, సాహిత్యం, తత్వశాస్త్రం వంటి అన్ని విషయాలు ఉండేవి. యూక్లిడ్, ఎరిటోస్తనీస్, ఆర్కిమెడిస్ వంటి మహావిజ్ఞానులు ఇక్కడ పనిచేశారు. వీరు గ్రీస్, సైరీన్, రోడ్స్ వంటి ప్రాంతాల నుంచి వచ్చారు. ఇది విశ్వవిద్యాలయం కాదు, కానీ పరిశోధన కేంద్రం. విద్యార్థులకు అప్పుడప్పుడు బోధనలు చేసేవారు. ఇది ఎందుకింత ప్రసిద్ధి అంటే హెలెనిస్టిక్ ప్రపంచంలో ఇది ఒక జ్ఞాన రాజధాని. టాలమీ రాజులు దీనిని ప్రతిష్టాత్మకంగా చూసి విద్యావాదులను ఆకర్షించారు. మార్క్ ఆంటోనీ క్లియోపాత్రా రాణి పెళ్లికి బహుమానంగా పుస్తకాలు ఇచ్చారు. ఈ మహాగ్రంథాలయం ఎలా నాశనమైంది, ఎందుకు నాశనమైంది అంటే ఇది ఒక్కసారి కాదు, అనేక మార్లు దాడులకు గురైంది. క్రీస్తు పూర్వం నలభై ఎనిమిదిలో జూలియస్ సీజర్ యుద్ధంలో దురదృష్టవశాత్తు అగ్ని ప్రమాదం జరిగి నలభై వేల స్క్రోల్స్ నాశనమయ్యాయి. అలానే క్రీస్తు శకం రెండు వందల డెబ్బై రెండు, మూడు వందల తొంభై ఒకటి, ఆరు వందల నలభై రెండు సంవత్సరాలలో కూడా దాడులు జరిగి మొత్తం గ్రంథాలయం, అందులోని పుస్తకాలు పూర్తిగా నాశనం అయిపోయాయి. చరిత్రలో క్రైస్తవులు పాగన్ జ్ఞానాన్ని నాశనం చేశారని, ముస్లింలు ఇస్లామేతర పుస్తకాలు కాల్చారనే కథలు ఉన్నాయి.
ఆధునిక కాలం వారైతే ఇది పురాతన టెక్నాలజీని లేదా ఏలియన్ సీక్రెట్ని దాచడానికి ఉద్దేశపూర్వకంగా చేశారని థియరీలు. కానీ వాస్తవం ఏమిటంటే వీటి విలువ తెలియక మత పిచ్చితో ఆధిక్యత కోసం యుద్ధాలు, మత మార్పిళ్ళ వల్ల మన జ్ఞాన సంపదను కోల్పోయాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మత గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇవి ఎప్పటికీ కూడా ఆగవేమో. ఏది ఏమైనప్పటికీ ఈ గొడవల వలన అంతిమంగా జరిగేది జ్ఞాన సంపదను కోల్పోవడం, ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం. అప్పటి జ్ఞాన సంపదే ఇప్పుడు ఉంటే ప్రపంచం ఇలా ఉండేది కాదేమో. కరోనా వంటి వైరస్లు వచ్చేవి కాదేమో. వచ్చినా భయపడాల్సిన అవసరం ఉండేది కాదు. ఆ జ్ఞాన సంపదే లేక ఇప్పుడు ఆసుపత్రులకి లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇది ఎంతవరకు దారితీస్తుందో చూడాలి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.